దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి పత్రికలో విశ్వాస జీవిత ప్రయాణాన్ని ఏ విధంగా మనము నడిపించుకోవాలో తెలుపుతూ వచ్చినటువంటి కొన్ని ఆత్మీయ సత్యాలు తెలుసుకుందాం. ఫిలిప్పీ పత్రికలో మూడవ అధ్యాయంలో ఇరవయో వచన భాగాన్ని మనం ఒకసారి చూద్దాం.
మన పౌరస్థితి పరలోకమందున్నది.
మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాం.
అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
చిన్న ప్రార్థన చేద్దాం. పరలోకపు తండ్రి, మీకు స్తోత్రం. మీ దయగల మాటల కొరకు మా హృదయములను సిద్ధపరచు. నీ వాక్యపు జల్లుల చేత మా హృదయములను దేవా నెమ్మదింప చేయుము, చదును చేయుము. సమాధానం అనే వాక్యము చేత మమ్మల్ని తృప్తిపరచుము. నీ వాక్యపు యొక్క ఉజ్జీవమును మాకు దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ప్రియులారా, చెప్పబడినటువంటి ఈ మాట చాలా ఆలోచించవలసిన మంచి మాట. పౌరస్థితి. ఒక ప్రాంతంలో మనము జన్మించినప్పుడు ఆ ప్రాంతవాసిగా మనకు ఒక హక్కు ఉంటుంది. దాని ప్రభుత్వము చేత మనము పొందవలసినటువంటి మన అర్హతను బట్టి, మన పౌరసత్వాన్ని బట్టి మనకున్నవి లబ్ధి ఏవైతే చేకూర్చబడతాయో వాటిని మనము పొందేదానికి రైట్స్ ఉన్నాయి కాబట్టి వాటిని పోరాటం చేసైనా మనము సంపాదించుకోవచ్చు కదా. అదే కదా జరుగుతుండేది. ఉద్యోగాల కోసం కావచ్చు, ఇంకొకటి కావచ్చు. ఎందుకు ధర్నాలు చేస్తుంటే మనం పౌరులు, ఈ సిటిజన్స్, ఈ దేశ పౌరులం కాబట్టి, ఈ రాష్ట్ర పౌరులం కాబట్టి, మన పౌరస్థితి ఇక్కడ ఉంది కాబట్టి, మన కుటుంబాలు ఇక్కడ కట్టబడుతున్నాయి కాబట్టి, మనకి ఇక్కడ బాధ్యతలు ఉన్నాయి, మనము ట్యాక్స్ కడతాము, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మనము ఏదైనా ప్రభుత్వాల నుంచి, అధికారుల నుంచి మనం పొందేదానికి మనకు అర్హత ఉంది కాబట్టి ఫైట్ చేస్తాం. దాని కొరకు ఒక రాజ్యాంగం ఉంది, దానికి పాలకులు ఉన్నారు, దానికి ఒక వ్యవస్థ నడిపించబడుతూ ఉంది. అలాగే బైబిల్ గ్రంథం కూడా మనకు చక్కటి ఆత్మీయ నడిపింపును మనకు తెలియపరుస్తూ ఉంది. యేసు ప్రభువారు మనల్ని సంఘంలోనికి పిలిచేటప్పుడు, రాజ్యంలోనికి పిలిచేటప్పుడు ఆయన చెప్పినటువంటి ఆ మాట మనం గమనిస్తే, ఆయనకు ముందు బాప్తిస్మిచ్చి యోహాను అని ఆయన కూడా ఆయన ఈ లోకంలో పరిచర్య ఎట్లా స్టార్ట్ చేశారో వాళ్ళు వాళ్ళ అనౌన్స్మెంట్ ఏంటంటే, వాళ్ళు చెప్పిన మొట్టమొదటి మాట, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కాబట్టి మీరు మారు మనసు పొంది దీంట్లోనికి ప్రవేశించండి అన్న. చూడండి, ఆ మాటలో చాలా అర్థం ఉంది. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఒకసారి మనము సువార్తలలోకి వెళ్దాం, వాళ్ళు మాట్లాడినటువంటి మాటల సారాంశాన్ని గమనించుదాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయం మొదటి వచన భాగం, రెండవ వచన భాగం చూద్దాం. ఇది బాప్తిస్మిచ్చు యోహాను యేసుక్రీస్తు కంటే ముందుగా ఆయన జన్మించినటువంటి ఆయన, ఒక ఆరు మాసాలు ముందుగా జన్మించినటువంటి ఆయన. అంటే యేసుక్రీస్తు యొక్క మార్గాన్ని సరళం చేయటానికి ముందుగా పంపబడినటువంటి ఒక దూత అని వాక్యం చెబుతూ ఉంది. అంటే రాబో ఒక ఒక ఆయన రాబోతున్నాడు మీకోసం అని చెప్పడానికి ఆయన లాస్ట్గా ఆయన దేవుడు సృష్టించాడు, అంటే పంపించాడు లోకానికి. ఆయన చెప్పినటువంటి మాట వాస్తవంగా ఏం చెప్తారంటే, బైబిల్ పండితులు చాలామంది మలాఖీ ప్రవక్త తర్వాత సుమారు నాలుగు వందల సంవత్సరాలు దేవుడు ఇంకా ఏ ప్రవక్తను ఎన్నిక చేయలేదట, ఎవరిని వాళ్ళకు పంపలేదట. దాన్ని చీకటి యుగం అని కొంతమంది విశ్లేషణ చేస్తారు. అంటే దేవుడు ఏ దర్శనము ఎవరికి ఇవ్వలే, ఎవరిని ఎన్నుకోలే. ఆ తర్వాత నేను నూతన నిబంధన చేస్తానని ప్రవక్తల ద్వారా చెప్పిన దాన్ని ఆయన నెరవేర్చేదానికి చివరిగా ఎన్నో బాప్తిస్మ యోహాను ప్రవక్తగా పంపడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత యేసు ప్రభువారు, ఆ తర్వాత కొత్త నిబంధన స్టార్ట్ అవుతుంది మనకు. ఇప్పుడు కొత్త నిబంధనకు పునాది ఎలా పడింది అనేది కూడా ఇక్కడనే మన బేస్ కనపడుతుంది అన్నమాట. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను యేసుక్రీస్తు వైపు అనేకులను త్రిప్పడానికి ఆయన ద్వారా ప్రారంభమయ్యే ఆ రాజ్య ప్రస్తావన. అంటే ఇప్పుడు చూడండి, పార్టీలు ఏం చేస్తాయంటే పార్టీ సభ్యత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారు. పార్టీని స్థాపించిన తర్వాత పార్టీ సభ్యత్వాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. దాంట్లో చేరితే దాని బెనిఫిట్స్ ఏవో వాళ్ళు మాట్లాడేస్తారు. వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు చేసే మేలు ఏవో చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఒక రాజకీయ నాయకుడు కూడా దాన్ని పది లక్షల మంది కావాలన్నట్టుగా ఏదో న్యూస్ మనం చదువుతూ వచ్చినాం. అంటే ఏ పార్టీ అయినా కూడా ఆ విధంగా ఆ పార్టీ కార్యకర్తలను సభ్యత్వాన్ని నమోదు చేసుకునే ప్రక్రియను ప్రారంభిస్తారు. ఎందుకు? వాళ్ళ యొక్క బలాన్ని పెంచుకునేదానికి, వాళ్ళ యొక్క క్యాడర్ను పెంచుకునేదానికి. వాళ్ళ ఆ పార్టీ మనుగడ ఉండాలంటే ప్రజా సంఖ్య ఇప్పుడు ఉండాల్సింది. ప్రజల బలం ఉంటేనే ఏదైనా కూడా అవుతుంది. దాంతో ఇంకా మిగిలిన వాళ్ళను కొంచెం మార్చుకోవడం అనేది, వాళ్ళకి హామీలు ఇవ్వటం అనేది, చేసే పనులను బట్టి కొంచెం మేలు పొందొచ్చు అనేది పార్టీల యొక్క అభిప్రాయం ఉండొచ్చు. అలాగే ఇక్కడ ఈ ప్రస్తావన కూడా మనకి ఏంటంటే పరలోకానికి సంబంధించినటువంటి ఆ మార్పు అనేది ఈయన ఎలా ఉంటుంది, ఆ పరలోక రాజ్యం అనే దానికి వెళ్ళాలంటే ఏం చేయాలా, ఈ రూట్ మ్యాప్ అంతా కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇక భూలోకము అనేది దేవుడు ఏమనుకున్నాడంటే ఇంకా చాలు, ఈ భూలోకానికి ఇచ్చిన గడువు కూడా ఇక చాలు, ఇక దీన్ని రేపు మాపు ఆయన ఎత్తేయాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతో ఉన్నాడు. ఎత్తేయాలని కూడా మంచి ఆలోచననా కాదా? మరి మరి ఎకరాలు ఎకరాలు సంపాదించుకున్న వాళ్ళ పరిస్థితి అయితే ఏమవుతుందో రేపు. దీన్ని అంతా కూడా టోటల్గా ఎత్తేయాలనుకున్నాడు ఆయన. ఎత్తేసి నీతిమంతులకే దీన్ని మార్పు చెందించి ఇవ్వాలనుకున్నాడు. పరలోకంలో దాన్ని రూపాంతరం చేసి ఇస్తాడు. మనం పరలోకానికి ఎట్లా వెళ్తామో ఈ సృష్టి కూడా రూపం మార్చుకొని క్రొత్తగా మారి అది మళ్ళీ అక్కడ మనకు సేవ చేస్తుంది అనేది ఒక మాట దేవుని వాక్యంలో చెప్పబడతా ఉంది. ఇంకా మనం అంటే ఇక్కడి నుంచి ఆలోచన చేస్తే ఇక్కడ ఏ బాప్తిస్మం ఇచ్చే యోహాను ఏం చెప్తున్నాడో చూద్దాం.
ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి,
ఆ ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది,
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది,
మారుమనసు పొందుడని
ఆ మారు మనసు పొందుడేని
యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను.
యూదయ అరణ్యంలో ప్రకటించుచూ ఉన్నాడట. ఏమి సమీపించిందని చెప్తున్నాడు?
పరలోక రాజ్యం.
పరలోక రాజ్యం సమీపించింది. పరలోకం కాదు, పరలోక రాజ్యం సమీపించింది. ఏం సమీపించింది? పరలోక రాజ్యము సమీపించింది. పరలోకము అనేది అక్కడ ఉంది, దేవుడు ఉన్నదే పరలోకము. ఆ పరలోకానికి వెళ్ళడానికి భూమి మీద దేవుడు ఒక రాజ్యాన్ని తయారు చేయాలనుకున్నాడు. రాజ్యం అంటే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అంటాం కదా మనం. అంటే రాజ్యం అంటే ఏంటంటే మనుషులు. రాజ్యాధికారం అంటే ఏంటి? ప్రజల మీద ఉన్నటువంటి అధికారాలు, ప్రజల్ని నడిపించే అధికారాలు కదా. ఏ మనుషులు లేదనుకో ఎవరి మీద అధికారం చూపిస్తారు? ఎవరి సమస్యలు ఉంటాయి, ఏ తగాదాలు ఉంటాయి, ఏం పంచాయతీలు తీరుస్తారు? కాబట్టి రాజ్యాధికారం అంటారు. రాజ్యము అనేది ప్రజలు. పరలోక రాజ్యము అనేది దేవుడు దానియేలు ప్రవక్త ద్వారా పితరుల ద్వారా ఇంకా కొంతమంది ప్రవక్తల ద్వారా కొన్ని సంగతులు బయలుపరుస్తూ వచ్చినాడు. అంటే ఆయన ఏం చేయబోతున్నాడు అనేది ముందుగానే ఇంటిమేషన్ ఇస్తాడు, ఆయన చెప్పుకుంటా వచ్చినాడు అంత్య దినాల్లో ఏం జరుగుతుందని. దానియేలు ద్వారా ఇంకా స్పష్టంగా చెప్పేసినాడు. నాలుగు రాజ్యాలు మహాసామ్రాజ్యాలు వస్తాయి. ఆ నాలుగు మహాసామ్రాజ్యాలను ఒక చేతి సహాయం లేని ఒక రాయి వచ్చి ఆ పెద్ద ప్రతిమను బంగారము, వెండి, తర్వాత ఉదరం ఏముంటుంది పోలిక, ఇనుము, ఇత్తడి, ఇనుము, మట్టి కలిసినది. మొదటిది బంగారం అయితే, రెండవది వెండి, మూడవది ఇత్తడి, నాలుగవది ఇనుము, మట్టి కలిసి ఉంటుందన్నమాట. ఈ ప్రతిమ నాలుగు మహాసామ్రాజ్యాలకు, అంటే ప్రపంచాన్ని ఏలే నాలుగు మహాసామ్రాజ్యాలకు భూ సంబంధమైనవి అవి. రు పోలిక అంటే నెబుకద్నెజరు రాజు బబులోను సామ్రాజ్యం మొదటిది, రెండవది గ్రీకు సామ్రాజ్యం. దానికి ఎవరు రాజు? గ్రీకు సామ్రాజ్యానికి మూడవది అనుకుంటా, గ్రీకు సామ్రాజ్యం మూడవది. రెండవది మాదీయులు పారసీకులు. బబులోను సామ్రాజ్యం తర్వాత మాదీయులు పారసీకులు, కోరేసు. మూడవది గ్రీకు సామ్రాజ్యం, నాలుగవది రోమా సామ్రాజ్యం. ఈ నాలుగవ సామ్రాజ్యము రోమీయులు ప్రపంచాన్ని పాలిస్తున్న కాలంలోనే చేతి సహాయం లేని ఒక రాయి వస్తుంది. ఆ రాయి వచ్చి ఆ ప్రతిమ యొక్క పాదాల మీద పడి ఆ విగ్రహాన్ని అంత టోటల్గా బ్లాస్ట్ చేస్తుందంట. అది కొడితే ఆ చిన్న చేతి సహాయం లేకుండా తీయబడిన రాయి అంటే యేసు ప్రభు అని సాదృశ్యం. ఆయన వచ్చిన తర్వాత రాయి ఆ పాదాల మీద పడి పగలగొడితే ఆ విగ్రహం అంతా ధ్వంసం అయిపోతుంది. ఈ రాయి ఏమవుతుందంటే సర్వభూతలమంత రాయిగా మారుతుందంట. ఆ చిన్న రాయి సర్వభూతలమంత రాయిగా మారుతుంది అంటాడు. అంటే దేవుడు స్థాపించే ఆ రాజ్యము ఈ మానవ సామ్రాజ్యాలకు మించి వీటికి రూపాలు లేకుండా పోతాయి, కానీ యేసుక్రీస్తు రాజ్యం మాత్రం యుగయుగాలు ఉంటుంది అనే పోలిక చెప్పినాడు. నిజమే కదా. బబులోను సామ్రాజ్యం పోయింది, మాదీయ పారసీక సామ్రాజ్యం రెండవది పోయింది. చరిత్రలో చెప్పుకుంటా ఉన్నారు, ఉనికి లేదు దానికి, ఉందా? లేదు కదా. దేశాలు విభాగించబడ్డాయి కదా, ఎవరి దేశం వాళ్ళు పరిపాలించుకుంటా ఉన్నారు, ఇలా జరుగుతూ ఉంది. తర్వాత గ్రీకు సామ్రాజ్యం వచ్చింది. ఎవరు? అలెగ్జాండర్, the great Alexander కదా. ఆయన కూడా కొంతకాలం చేసినాడు, తర్వాత పోయినాడు కాలగర్భంలో. తర్వాత రోమా సామ్రాజ్యం, అది కూడా కొంతకాలం ఉంది యేసుప్రభు తర్వాత. ఆయన కూడా యేసుప్రభుకు సిలువ వేయటంలో కూడా వాళ్ళ పాత్ర కూడా పొంతి పిలాతు గవర్నర్గా ఉన్నట్టుగా మనకు వాక్యం చెప్తా ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రారంభించినటువంటి రాజ్యం చూడండి, ఆయన శిలువ యాగం ద్వారా ప్రారంభించినటువంటి ఆ యాగం చూడండి, రాజ్య ప్రస్తావన చూడండి, స్టార్ట్ అయింది, ఆగిపోయిందా? ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. సర్వభూతలమంత రాయి అవుతుంది అని చెప్పబడింది దానియేలు గ్రంథంలో. అంటే ఏమవుతుంది? ఆ రాయి స్ప్రెడ్ అవుతా ఉంది. అంటే స్థలాన్ని అంతా ఏం చేస్తుంది? ఆక్రమించుకుంటూ పోతుంది. ఎక్కడో ఇజ్రాయెల్ దేశంలో ఆ రాయి ప్రారంభమైంది, ఆ రాజ్యం ప్రారంభమైంది. పన్నెండు గురితో ఆయన ప్రారంభించినాడు. ఎంతమందితో? పన్నెండు గురు ఆయన రాజ్యం. దానికి పునాదులుగా వాళ్ళంతా ఉన్నారు. ఈ పన్నెండు గురు పరిచర్య చేయటం, రాజ్య విస్తీర్ణ కొరకు పాటుపడడం ప్రారంభించినారు. మూడు వేల మంది ఒక ప్రసంగానికి విధేయత చూపినారు. అంతకుముందున్న రాజ్యాలు వేరు, అవి భౌతిక సంబంధమైనవి. భూభాగము, దాని హక్కులు, దాని పర్యావరణము, దాని పరిస్థితులు అది ఉంటుంది. కానీ ఇది ఆత్మ సంబంధమైనది. నువ్వు నీ దేశంలోనే ఉంటావు, నేను నా దేశంలోనే ఉంటా. క్రైస్తవుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? ప్రతి చోట క్రైస్తవుడు ఉన్నాడు. మెజారిటీ పీపుల్ ఎవరు ప్రపంచంలో ఇప్పుడు అంటే సుమారు నాలుగు వందల కోట్లు, నాలుగు వందల యాభై కోట్ల మంది, ఏడు వందల కోట్ల మంది జనాభా ఉంటే ప్రపంచం అంతా నాలుగు వందల యాభై కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి? అంటే స్ప్రెడ్ అయిందనమాట. ఆ బండ భూదిగంతముల వరకు అది విస్తరిస్తూ ఉంది, అంటే ఆక్రమించుకుంటా ఉంది. ఆయన ఒక టైం పెట్టుకున్నాడు, ఆ టైం లాస్ట్ టైం అది పెట్టేస్తాడు, దానికి అయిపోతానే ఇంకా ఈ రాజ్యాన్ని ఆయన తీసుకుని పోతాడు అనమాట. ఎక్కడికి? దేని కొరకు సిద్ధపడుతుంది ఈ రాజ్యం? పరలోకానికి వెళ్ళేదానికి. అందుకు పరలోక రాజ్యము సమీపించి ఉంది. అంటే ఇంక స్టార్ట్ అవుతుంది, పనులు వర్క్ స్టార్ట్ అవుతున్నాయి, ఫౌండేషన్ కార్యక్రమము ప్రారంభించబడుతున్నాయి. మీరు అలర్ట్గా ఉండండి. దేవుడు మీ కొరకు సిద్ధపరిచేటువంటి ఆ రాజ్యంలోనికి మీరు ప్రవేశించడానికి కావలసినటువంటి అర్హతలు ఏమిటంటే, ఈ రాజ్యంలోనికి ఇక్కడ ఉన్నవాళ్ళు భారతదేశంలో ఉండొచ్చు, పాకిస్తాన్లో ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, ఇంగ్లాండ్లో ఉండొచ్చు, కెనడాలో ఉండొచ్చు, దుబాయ్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. యేసును నమ్మిన వానికి పరలోకం అనేది ఒక శాశ్వతమైనటువంటి లోకం ఉంది. దాన్ని నేను మీకు ఇస్తాను. దాని కొరకు ఇక్కడ సభ్యత్వం తీసుకోండి, దాని కొరకు ఇక్కడ సభ్యత్వం తీసుకోండి. ఇది ఇది అనౌన్స్మెంట్ ఏమో అందరికీ వెళ్తుంది. వాస్తవంగా ఇదే రూట్ మ్యాప్ కరెక్ట్గా చెప్పాలంటే. దీన్ని మతాలకు మార్చేసి, కులాలకు మతాలకు దీన్ని అంటిపెట్టేసి మనుషులు వాళ్ళ స్వార్థం కోసము హింసించడం ప్రారంభించినారు. పరలోక సంబంధమైనటువంటి జీవితము ఎవరు అపేక్షిస్తారో, ఎవరు కావాలనుకుంటారో వాళ్ళు ఈ లోకంలో మాలిన్యముతో కాకుండా పరిశుద్ధతతో జీవించడానికి మీరు అలవాటు చేసుకోవాలా. మీరే ఈ లోకానికి ఒక మాదిరికరంగా ఉండాలి. ఒక డిపార్ట్మెంట్ ఉందనుకోండి, ఆ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఏ ఏదైనా కూడా ఒకటి చూడండి, ప్రొద్దుటూరులో మొన్న ఒకటి పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ చేసినారు. ఏంటది? సిఎంఆర్. ఇప్పుడు మన మన దగ్గర నుంచి కూడా ఒక పాప, మన ఇళ్ళలోంచి ఒక పాప వెళ్తుంది, ఒక అమ్మాయి, ఒక ఆమె. వాళ్ళు ఉదయం పోయేటప్పుడు ఒక డ్రెస్ కోడ్తో పోతుంది. ఒక షాపింగ్ మాల్కు ఒక డ్రెస్ కోడ్ పెట్టుకున్నారు. దాంట్లో వర్క్ చేయాలంటే మామూలు జనాల మాదిరే ఉంటే వెనక ఎవరని? కాబట్టి ఆ వందలాది మందికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు ఏదైనా పనులు చేసి పెట్టేదానికి, సలహాలు చెప్పేదానికి ఆ షాపింగ్ యాజమానానికి ఒక గుర్తింపు ఉండాలా, ఎవరు ఏ పనుల మీద ఉన్నారని అబ్జర్వేషన్ ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఒక డ్రెస్ కోడ్ పెట్టుకున్నారు. పరలోక రాజ్యానికి పోవాలంటే ఏది లేకుండా పోతామా? దానికి కూడా కొన్ని ఉన్నాయి. అందుకు మనకు మీరు ఇలా ఉంటే, వీటిని మీరు ఫాలో అవుతే పరలోక రాజ్యం మీకు కన్ఫర్మ్ అవు. దానికి మొట్టమొదట కావాల్సింది ఏంటంటే మారు మనస్సు. పరలోక రాజ్యం అన్నా సంఘము అన్నా రెండు ఒకటే. సంఘం అన్నా రాజ్యం అన్నా రెండు ఒకటే. మన ఉద్దేశం ఏంటి? పరలోకం ఉంది, ఉందా లేదా? ఉంది. మనము తరచుగా పిల్లప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి మనం చేసే ప్రార్థన ఒకటి ఉంది మనకు. ఏం ప్రార్థన? ప్రతి చర్చిలో సిఎస్ఐ, ఎస్పీజీ, ఇంకా లేకపోతే టీసీసీ, ఇంకా పాతవని ఏం చేస్తారు? పరలోకమందున్న మా తండ్రి అనే ప్రార్థన చేస్తారు. ఆ మాటలు చూడండి, యేసుప్రభు నేర్పించిన, శిష్యులకు నేర్పించిన ప్రార్థన అది. ఆ మొట్టమొదటి మాటే మనకు కనువిప్పు కలిగించే మాట. మనం ప్రార్థన చేసేటప్పుడే, మనం దేవుడికి ప్రార్థన చేసేటప్పుడు అంటాం మనం పరలోకమందున్న మా తండ్రి అంటే అర్థం ఏంటి? మన తండ్రి ఎక్కడున్నాడని మనం ఒప్పుకుంటున్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నాం. తండ్రి పరలోకంలో ఉన్నాడు. మనము పరలోకానికి సంబంధించిన వాళ్ళం. మన తండ్రి పరలోక వాసి అయినప్పుడు మనం ఎవరం? మనము భూలోకంలో ఉన్నామంటే తాత్కాలిక వాసం కలిగి ఉన్నాము. ఇక్కడ నుంచి మనం అక్కడికి ఎప్పుడైనా తండ్రి దగ్గరికే వెళ్ళాలా. ఆ తండ్రి దగ్గరికి వెళ్ళడానికే ఆయన తన కుమారుని యేసు ప్రభు వారిని మన కొరకు మనలందరినీ కూడా మార్పు చెందించి ఒక మంచి బాటలో నడిపించి ఆయన మనల్ని తీసుకొని పోయేదానికే మానవుడికి వచ్చినాడు. ఇది ఆయన చేసినటువంటి మంచి గొప్ప ప్లాన్. దీనికి ఆహ్వానం పలుకుతా ఉన్నాడు ఇప్పుడు బాప్తిస్మమిచ్చే యోహాను యేసు ప్రభు వారి గురించి, ఆయన యొక్క ఆ పరిచర్య గురించి, రాజ్యం యొక్క ప్రస్తావన అనేది తీసుకొస్తున్నాడు అనమాట. ఇక్కడ చెప్తున్నాడు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఏమంటున్నాడు? మారు మనస్సు పొందండి. అంటే దాని అర్థం మీరు ఈ పరలోక రాజ్యంలోనికి సభ్యత్వం తీసుకోవాలనుకుంటే ఎవరికి అవకాశం ఉందంటే మనస్సు మార్చుకున్న వాళ్లకు ఇక్కడ అవకాశం ఉంది.
మీకు ఇదివరకు ఉన్నటువంటి మనస్సుతో అయితే దీంట్లో ప్రవేశించలేరు. ఎందుకంటే ఇది పరలోక రాజ్యానికి వెళ్ళేది. ఎందుకంటే ఆ వాతావరణానికి తగినట్టుగా ఇక్కడ మనము సిద్ధపడాలా. అక్కడ నివసించడానికి కొన్ని అర్హతలు ఇక్కడే మనం సంపాదించుకోవాలా. వాటికి పోయినాక చూసుకుందాములంటే వాటికి పోయేదానికి అవైలబుల్ లేదు. ఇక్కడ మారుతేనే, మార్పు చెందితేనే, మనస్సు మారితేనే పరలోకానికి నీవు అర్హుడవు అని మొట్టమొదటి లైన్ అనమాట ఇది. నీ అప్లికేషన్లో ఫస్ట్ది ఏంటంటే మారు మనస్సు. దేవుని సంబంధిగా మారటానికి, పరలోక రాజ్య సంబంధిగా మారటానికి మొట్టమొదటి మార్పు అనేది అక్కడ అంటే నీ మనస్సు మార్చుకోవాలా. ఆ తర్వాత మార్చుకునేవి చాలా ఉన్నాయి. ఈ మనస్సు మార్చుకుంటే నేను ఇక మీదటి నుంచి పరలోకానికి సంబంధించిన వ్యక్తిగా నేను జీవిస్తాను. ఒక డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత దాన్ని మనం ఆవహింపజేసుకుంటాం కదా. ఒక పోలీస్ అనుకోండి, డ్రెస్ వేసుకునేంత వరకు ఒక రకంగా ఉంటాడంట. డ్రెస్ వేసుకుంటే వేరే రకం మాట్లాడతాడు ఆయన. ఎందుకంటే అప్పుడు డ్రెస్ కోడ్, నేను దీనికి న్యాయం చేయాలా, ఈ వృత్తికి న్యాయం చేయాలా, ఈ డ్రెస్సుకు న్యాయం చేయాలా చెప్తారు కదా. అంటే ఏంటి దానికి అంత విలువ? ఎందుకంటే అది మన వృత్తి ప్రవృత్తి ఏవో చెప్పుకుంటూ ఉంటాం. మరి పరలోక రాజ్యం అనేది కూడా అలాంటిది, దానికంటే గొప్పది. మరి అక్కడ పౌరసత్వం తీసుకుంటే మనం ఎలా ఉండాలా? ఆ తర్వాత దేవుడు చెప్తాడు అనమాట. దీనికి ముందు కావాల్సింది ఏంటంటే మారు మనస్సు. మారు మనస్సు పొంది దీంట్లోకి ప్రవేశించండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం అందరం కూడా మారు మనస్సు పొంది దీంట్లోకి వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు దీంట్లోకి మనము సభ్యత్వం తీసుకున్నామంటే దానికి తర్వాత ఏంటంటే